హాయ్ అండి, welcome to my channel Indiraanil vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఈరోజు మనం అమ్మ చేతి వంట దోసకాయ పప్పు చేసుకుందామండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: కందిపప్పు స్మాల్ మీడియం గ్లాస్ తోటి 2 గ్లాసులు తీసుకోండి. ఒక దోసకాయ, 3 టమాటాలు, ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిరపకాయలు, కారం, ఒక గరిటె నూనె అండి పప్పులోకి వేసుకోవడానికి. స్టార్ట్ చేసేసుకుందామా? ఏమండి, ఇప్పుడు <clears throat> మనం తరిగి పెట్టుకున్న దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కలిపేసుకుందామండి. ఇప్పుడు వేసేస్తున్నాను చూడండి. దోసకాయలు, టమాటా ముక్కలు. మా ఇంట్లో మేము ఎలా చేసుకుంటామో మీకు చూపిస్తున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, దీంట్లో కారం, అలాగే మంచి నూనె అండి. ఇవన్నీ వేసేసి జస్ట్ ఊరికే ఒక గరిటతో తిప్పేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. కుక్కర్ మూత క్లోజ్ చేసేసుకొని, ఓకేనా? ఇలా ఒకసారి గరిటతో తిప్పేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందామండి, ఓకేనా? రుచికరమైన దోసకాయ పప్పు టేస్ట్ చూద్దాము, చేసేస్తాము, ఓకేనా? ఇలా కుక్కర్లో పెట్టేసుకొని 3 విజిల్స్, 3 కాదండి, ఆల్రెడీ మనం 1 అవర్ నానబెట్టుకున్నాం కదా కందిపప్పు, ఒక 6 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి, ఓకేనా? పప్పు ఉడికిపోయిందండి, కుక్కర్లో పెట్టాం కదా, ఇప్పుడు తీసాను. అయితే దీంట్లోంచి కొద్దిగా వాటర్ ఉంటుంది, ఆ వాటర్ వేరు చేసేసి పప్పు రుబ్బేసుకొని పోపు వేసేసుకోవడమేనండి, అంతే. రుచికరమైన టేస్టీ టేస్టీ అమ్మ చేతి వంట దోసకాయ పప్పు. ఇప్పుడు పప్పు రుబ్బేసుకోవటమేనండి. పప్పు రుబ్బేసేసుకున్నామండి. ఇప్పుడు పోపు వేసేసుకుందాం, ఓకేనా? పోపు వేసేసుకుందాం. రుచికరమైన టేస్టీ టేస్టీ దోసకాయ పప్పు రెడీ అండి. మీరందరూ ప్రయత్నం చేసి నాకు కామెంట్స్ పెట్టండి, ఓకేనా friends? Thank you, thank you very much. నా ఛానల్ చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దే, ఓకేనా?